ప్రతి స్టూడెంట్ని టీచింగ్ ఏ కాకుండా వర్కింగ్లో కూడా మా లెక్చరర్, సీనియర్ లెక్చరర్స్ ఒక సిఓ ప్రోగ్రామ్ని, ఆల్ ఇండియా ప్రోగ్రామ్ని ప్రతి వారం ఎగ్జామినేషన్ పెట్టుకుంటూ క్వశ్చన్ పేపర్ని వెంటనే సమీక్ష చేస్తూ ఎర్రర్ లిస్ట్ని ఫైనల్ చేస్తున్నాం మేము. ఈ ఎర్రర్ లిస్ట్ని ఫైనల్ చేసి ఎప్పటికప్పుడు పిల్లలు చేసే తప్పుల్ని ఇమీడియట్లీ రెక్టిఫై చేయటం ద్వారా వాళ్ళు కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యి ఈరోజు ఒక ఈ నలుగురు పిల్లలే కాదు, సుమారు ఇలా నలభై మంది పిల్లలు the the best N I T N I T కాలేజెస్లో కానీ the best top ten N I T కాలేజెస్లో ఈరోజు జాయిన్ అయ్యే ర్యాంకులు సాధించారు మా మా స్టూడెంట్స్. ఐదు వేల లోపు, అంటే మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు లోపులోనే ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఒక ఖమ్మం క్యాంపస్ నుంచే ఉన్నారు ఈరోజు. కాబట్టి శ్రీ చైతన్య ప్రతి సంవత్సరం తాను అనుసరించే విధానాల్లో కానీ, అకాడమిక్ స్కెడ్యూల్స్లో కానీ, టీచింగ్ విధానాల్లో కానీ ప్రస్ఫుటంగా మార్పు తెచ్చుకుంటూ పిల్లలకి ఒక్క రోజుతోనే కాకుండా టూ ఇయర్స్ పర్ఫెక్ట్ కోచింగ్ ఇచ్చుకుంటూ దాని ద్వారా మంచి ర్యాంకులు సాధిస్తున్నారు. ఈరోజు ఈ ర్యాంకులు సాధించిన మా విద్యార్థులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు శ్రీ చైతన్యాన్ని ఎన్నుకొని ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే లక్ష్యంతో ఇక్కడ జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ బెస్ట్ ర్యాంకులు రావటం అనేది చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య తెలంగాణ స్కూల్స్ నుంచి కూడా ఆ వందలాది మంది విద్యార్థులు ఈరోజు ఇంటర్మీడియట్ చదువుతూ వాళ్ళకి టాప్ హండ్రెడ్ లోపు, టాప్ థౌజండ్ లోపు ఆ విద్యార్థులు ఈరోజు జేఈ మెయిన్స్లో ర్యాంకులు సాధించడం అనేది చాలా గర్వంగా ఉంది. ఇలాంటి ఫలితాలు రానున్న కాలంలో కూడా ఖచ్చితంగా ఇంకా ఇంకా సాధిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు పనిచేసిన ఈ ర్యాంకులు సాధించడానికి పనిచేసిన డీన్సే కానీ, అకాడమిక్ అకాడమిక్ సంబంధించిన టీమే కానివ్వండి, అదేవిధంగా మా ఏజిఎమ్స్ అందరూ ఒక టీం వర్క్ చేయటం, అదేవిధంగా మా ఐపీఎల్ ఫ్యాకల్టీస్ కూడా చాలా డెడికేటెడ్గా వర్క్ చేయటం వల్లనే ఈ విధమైన ర్యాంకులు సాధించగలిగినని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.